Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Video కొద్దిగా లేట్ అయింది, ఎందుకంటే రాత్రి కొంచెం జూమ్ మీటింగ్ స్లాట్లో ఉండడం జరిగిందన్నమాట. ఆల్రెడీ మనం మూడు నాలుగు రోజులు బట్టి ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీలో సంబంధించి కొంతమందిని అయితే ఫీల్డ్ ఆఫీసర్ కింద మనం అయితే రెడీ చేస్తున్నాం. అంటే ఫీల్డ్ ఆఫీసర్ కింద వాళ్ళకైతే కొన్ని పోస్టులు అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి నిన్న రాత్రి సపరేట్గా జూమ్ జరిగిందన్నమాట. ఒకవేళ ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఇచ్చిన ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీలో జాయిన్ అవ్వండి, మీకు కూడా ఒక ఆపర్చునిటీ అనేది జాబ్ ఆపర్చునిటీ ఉంటుంది. ఓకేనా? ఇక ఈరోజు వీడియోలో క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. యాస్ సార్తో ఆయన కొన్ని విషయాలు మాట్లాడినట్టుగా అది చిన్న అప్డేట్ పరంగా అయితే ఆయన చెప్పడం జరిగిందన్నమాట. అది మీకు స్క్రీన్ షాట్లో కూడా నేనైతే పెట్టడం జరిగింది. ఆయన ఏం చెప్పారు ఏంటి అనేది కూడా మనం ఇక్కడ మాట్లాడదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే హెల్త్ డ్రింక్ సంబంధించి కూడా నేను చాలాసార్లు చెప్పానండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ఎవరైనా సరే హెల్త్ పరంగా మీరు ఇంప్రూవ్ అవ్వాలనుకుంటే కింద ఇచ్చిన విక్టోస్ జీకే లుక్స్ అనే గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన అప్డేట్స్ మీకు రొటీన్గా వస్తూ ఉంటాయి. ఓకే, ముందుగా ఏంటంటే ప్రతిరోజులాగే నిన్న కూడా మన క్రిస్ సార్ అయితే ప్రతి ఒక్కరి గురించి అయితే ప్రార్థన చేయడం జరిగింది, ప్రతి ఒక్కరు బాగుండాలని. అదేవిధంగా మాటి మాటి సార్ నుంచి ఒక కాల్ అయితే వచ్చిందన్నమాట. అది ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయనకి ఇంకా కొద్దిగా హెల్త్ బాగాలేదంతా, కొన్ని రకాల టెస్టులు అనేవి చేయాల్సి ఉంటుందంట. కుదిరితే రేపటికల్లా రికవరీ అవ్వడానికి ఛాన్స్ ఉంది అన్నట్టుగా మాటి సార్ వాయిస్లో చెప్పారు. ఇక్కడ క్రిస్ సార్ చాలా బాధపడతారన్నమాట. ఒక పక్కన కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆయనకి, ఈయన బాధపడుతున్నాడు, ఒక పక్క నుంచి ఆయన డాగ్ కూడా ఏడుస్తూ ఉంది. నిన్ను కూడా నేను లవ్ చేస్తున్నాను, కంగారు పడమాకు అన్నారు. చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఓకే, అలాగే యాస్ సార్ నుంచి ఆయనకు వచ్చిన చిన్న అప్డేట్ ఏంటంటే, యాస్ సార్ ఈ వారంలో జరిగిన విషయాలను ఆయన చూసి చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నట్టు ఇక్కడ క్రిస్ సార్కి అయితే ఆయన చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఇక్కడ వారంలో జరిగిన విషయాలన్నీ కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాయి, చాలా హ్యాపీగా ఉన్నాను నేను అన్నట్టుగా మన యాస్ సార్ అయితే మన క్రిస్ సార్కి అయితే చెప్పడం జరిగింది. అలాగే ఈ వారంలో జరగబోయే కొన్ని విషయాలన్నీ కూడా మనకి రేపు అరబిక్ వెబినార్లో మ్యాక్సిమం క్లారిటీ ఇస్తారు. అంటే రేపు మనకి అరబిక్ వెబినార్ అనేది ఉంటుంది కదా, ఈ అరబిక్ వెబినార్లో పీటర్ సురు గారు కూడా ఉంటారు. ఎందుకు పీటర్ సురు గారు గతంలో కూడా మనం చెప్పాం, పీటర్ సురు గారు మనకి ఓ ఫౌండర్స్ వెబ్సైట్ ఉన్నప్పుడు ఏదైతే మనకి యాజ్ సార్ మీటింగ్లో చెప్పారో ఆ విషయాల్లో మెయిన్ టాపిక్స్ని తీసుకొచ్చి, అంటే వాటిలో ముఖ్యమైన టాపిక్స్ తీసుకొచ్చి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి మనకైతే బ్యాక్ ఆఫీస్లో పోస్ట్ చేసేవాళ్ళు అన్నమాట. కాబట్టి మనం ఒకవేళ రాత్రి మీటింగ్ మిస్ అయినా పొద్దున్న ఆయన ఏదైతే చెప్పారో దాన్ని ట్రాన్స్లేట్ చేసి ఈజీగా చెప్పుకోవడానికి ఈజీగా ఉండేది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనకు ఆయన అయితే రేపు అరబిక్ వెబినార్లో కూడా ఉంటారు. ఎందుకంటే జరిగేది అరబిక్లో కాబట్టి ఆ లాంగ్వేజ్ ప్రాబ్లం అందరికీ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ యొక్క అరబిక్ వెబినార్ని ఆయన మనకు ట్రాన్స్లేట్ చేసి మనకి పోస్ట్ చేయడానికి కానీ చెప్పడానికి కానీ అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ మనకి క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది అనమాట. అలాగే ఇక్కడ శనివారం టాపిక్ కూడా రెండు మూడు సార్లు మనకి క్రిస్ సార్ అయితే మాట్లాడారు. టెంటేటివ్లీ అంటున్నారు, అంటే తాత్కాలికంగా శనివారం ఏదో జరగబోతుంది అన్నట్టుగా చెప్తున్నారు. బట్ అది వెబినార్ జరగబోతుందా లేదంటే ఏదైనా విషయాలు మనకి క్లారిటీ ఇవ్వబోతున్నారు అనేది ఆయన అయితే పూర్తిగా చెప్పలేదు అనమాట. టెంటేటివ్లీ టెంటేటివ్లీ అన్నారన్నమాట ఎక్కువసార్లు. శనివారం కొన్ని విషయాలు చెప్పబోతున్నాం అన్నట్టుగా చెప్పారు. బట్ అది ఇంకా శనివారం కూడా మనకి ఏమైనా వేరే వెబినార్ ఉంటుందా లేదా వేరే విషయాలపైన ఏమైనా క్లారిటీ వస్తుందా అనేది నాకు కూడా కొద్దిగా అర్థం కాలేదు. ఒకవేళ ఎవరైనా మన ఫౌండర్స్లో ఇంగ్లీష్ అర్థమైన వాళ్ళంటే మన క్రిస్ సార్ నిన్న చెప్పిన లైవ్లో స్టార్టింగ్ పది నిమిషాల లోపే ఈ అంత టాపిక్స్ కూడా ఉంటుందన్నమాట. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విని ఒకవేళ వెబినార్ లాంటిది ఏమైనా ఆయన చెప్పినట్టయితే కింద నాకు కన్ఫర్మ్ చేయగలరు. మిగతా ఫౌండర్స్ కూడా కొద్దిగా క్లారిటీ వస్తుందన్నమాట. ఓకేనా, ఇది మీకు క్లియర్. అలాగే రెండు రోజులు బట్టి కొంతమంది ఫౌండర్స్ అయితే ఏదైతే సోషల్ మీడియాస్ ఉన్నాయో సోషల్ మీడియాలో నెగిటివ్ పోస్టులు అయితే ఎక్కువ పెడతా ఉన్నారంట. కాబట్టి ఇక్కడ క్రిస్ సార్ ఒకటే చెప్తున్నారు, నెగిటివ్ పోస్టులు దయచేసి పెట్టాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఆన్ పేస్ నమ్ముకుని ఉన్నట్టయితే ఆన్ పేస్ ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ చెప్పారు. అదేవిధంగా ఇక్కడ మీరు అందరూ గమనించాల్సింది ఏంటంటే ఆన్ పేస్ అనేది ఆల్రెడీ వస్తుంది. బట్ ఏంటంటే యాస్ సార్ చెప్పిన కొత్త డైరెక్షన్ గురించి చాలామంది వినైతే కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. అంటే ఆన్ పేస్ గురించి ఆల్రెడీ మనం వింటాం, ఎప్పటి నుంచో మనకు తెలిసిన విషయం. బట్ ఏంటంటే మన యాస్ సార్ మొన్న మనం ఒక కొత్త డైరెక్షన్లోకి వెళ్ళబోతున్నాం అన్నట్టుగా చెప్పారు కదండి. న్యూ బిజినెస్ సంబంధించి దాంట్లో వెళ్తున్నాం అని చెప్పిన కానీ కొంతమంది ఫౌండర్స్లో కొద్దిగా నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి ఏదైతే రాబోతుందో అది చాలా బిగ్గా బెటర్గా ఉండబోతుంది, దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. అంటే రాబోయే ఏదైతే ప్రొసీజర్ ఉందో అది ఖచ్చితంగా బిగ్గాను బెటర్గాను ఉంటుంది అన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. ఆల్రెడీ రెడ్ సార్ దాంట్లో కూడా మనం ఇదే టాపిక్స్ మాట్లాడుకున్నాం నిన్న, ఓకేనా. ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ కానీ క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, వచ్చేది ఏదైతే ఉందో బిగ్గా బెటర్గా ఉండబోతుంది అన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి మనం ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కంపెనీ మీద నమ్మకంతో వచ్చాం కాబట్టి కంపెనీ ఏం చేసినా సరే మన కోసం అనుకున్నట్టే మనం ఇక్కడ ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే శుక్రవారం జరగబోయే వెబినార్ అనేది కేవలం వెయ్యి సీట్స్తో మాత్రం ఉంటుంది. అంటే ఒకవేళ వాళ్ళు జూమ్ మీటింగ్లో పెడతారు కాబట్టి జూమ్ మీట్లో కెపాసిటీ వెయ్యి మంది కాబట్టి ఇక్కడ జూమ్ మీటింగ్తో పాటు యూట్యూబ్లో కూడా లైవ్ స్ట్రీమింగ్స్ అనేవి మ్యాక్సిమం జరుగుతాయి. కానీ ఇక్కడ మన మాడిడి గమ్మ సార్ కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి మరి లైవ్ కండక్ట్ చేస్తారా లేదనేది కొద్దిగా చూడాలి అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పారు. బట్ ఆయన చేయకపోయినా సరే రెడ్ రెఫరెన్స్, జూలీ మేడం ఇంకా చాలామంది ఛానల్లో మనకైతే రావడం జరుగుతుందన్నమాట. రీసెంట్గా మనకి దాని పేరైతే మార్చారు, the top dot live నుంచి. ఈసారి కూడా హిస్టారికల్ కమ్బ్యాక్ అనేది ఉంది కదా, దాని ఆ రకంగా వచ్చే అవకాశం ఉంది ఆ పేరుతోనే. చూద్దామండి, ఇంకా లింక్ అయితే పోస్ట్ అవ్వాలి బ్యాక్ ఆఫీస్లో, ఓకేనా. అలాగే యాస్ సార్ గతంలో జరిగిన ఇబ్బందుల్ని ప్రాబ్లమ్స్ని చూసి చాలా విషయాలు ఆయన నేర్చుకున్నాడు. ఓహో, ఇలా జరిగితే ఈ రకమైన ప్రాబ్లం వస్తుంది, ఇలా చేస్తే ఈ రకంగా ప్రాబ్లం వస్తుంది అని చెప్పి ఆయన మొత్తం అన్నీ కూడా తెలుసుకున్నాడు అనమాట. కాబట్టి ఆయన వేసే ప్రతి అడుగు కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి వేస్తున్నాడు, అంతేగాని గతంలో లాగా ఆయన తప్పటడుగులు వేయడం లేదు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పారు. అంటే గతంలో ఆయన చాలా విషయాలపై ఇబ్బందులు పడ్డారు.
కాబట్టి ఆ ఇబ్బందులు ఇప్పుడు రాకూడదంటే చేసేది ప్రతిది ఒక్కటి కూడా పర్ఫెక్ట్గా చేయాలి, వేసే అడుగు ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయాలన్నట్టుగా ఆయన అయితే అర్థం చేసుకుని ముందుకు సాగుతున్నారు అన్నట్టుగా ఇక్కడ మన క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఆయన ఏ పరిస్థితుల్లో కూడా మధ్యలో మనం వదిలేసి, అంటే ఏదైనా ఒక ఇష్యూ జరిగిందంటే దాన్ని క్లియర్ చేయకుండా మధ్యలో ఆ దాన్ని వదిలేసి అయితే ఆయన ఎటు వెళ్ళరు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని సక్సెస్ చేయడానికి ఆయన ఎప్పుడు కూడా do or die, చావా రేవా అన్నట్టుగా ఆయన ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉంటారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఆయన చేసే ప్రతి ఒక్కటి కూడా మనందరి సక్సెస్ కోసమే అని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన అపార్థం చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఆయన ఏది చేసినా ప్రపంచంలో ప్రతి ఒక్కరూ బాగుపడాలి, దాంతోపాటు అందరూ కూడా మంచిగా సక్సెస్ అవ్వాలన్న ఉద్దేశం మీదే ఆయన అయితే చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా వెనక్కి తగ్గరు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే నేను వారంలో ఏడు రోజులు ప్రతిరోజు కూడా ఏదో ఒక లైవ్ వీడియో అనేది పెడతా ఉంటాను. ఇంకా మరికొన్ని వీడియోస్ పెడతాను. అలాగే రెడ్ రెఫరెన్ కానివ్వండి, క్రిస్ కానివ్వండి, మిగతా వాళ్ళు కూడా ప్రతిరోజు కూడా వారి యొక్క ఛానల్స్లో లైవ్ పెడతారు. కానీ ఇక్కడ కొంతమంది చేసే కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, మీరు డబ్బులు తీసుకొని వీడియోస్ చేస్తున్నారు, మీరు పేబుల్ అన్నట్టుగా వాళ్ళైతే మాట్లాడుతున్నారు. కానీ నిజంగా మేము డబ్బులు తీసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు ఒక రిసిప్ట్ అనేది చూపించండి. అంటే డబ్బులు తీసుకున్నట్టు ఏదైనా రిసిప్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు ప్రూవ్ చేయండి. రిసిప్ట్ చూపించిన తర్వాత మీరు మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని ఇక్కడ మేము డబ్బులు తీసుకొని చేస్తున్నామని చెప్పి అనడం కరెక్ట్ కాదు అన్నట్టుగా క్రిస్ సార్ చెప్తున్నారు. ఎందుకంటే కొంతమంది అంటూ ఉంటారండి, ఇక్కడ రెడ్ గారు, క్రిస్ గారు, మాటి గారు వీళ్ళకేం పని పాట ఉండదా, డైలీ లైవ్ చేస్తున్నారు, వీళ్ళు డబ్బులు తీసుకొని లైవ్ చేస్తున్నారు అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళ మీద కూడా అబండాలు వేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉంటే చూపించండి, అంటే నిజంగా మేము డబ్బులు తీసుకున్నట్టు మీ దగ్గర రిసిప్ట్ ఉంటే చూపించండి, చూపిస్తే మేము కూడా ఒప్పుకుంటాం అన్నట్టుగా ఆయన అయితే చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మేము డబ్బులు తీసుకొని చేయడం లేదు. యాష్ గారి మీద ఉన్న నమ్మకంతో, కంపెనీ మీద ఉన్న ఒక మోటివేట్తో, కంపెనీ మీద ఉన్న ఒక విజన్తో అయితే మేము వర్క్ చేస్తున్నాం. అంతేగాని ఇక్కడ మేమేమి డబ్బుల కోసమో లేకపోతే ఇంకా దేనికోసం యూట్యూబ్లు చేయడం లేదన్నట్టుగా క్రిస్ సార్ చెప్పారు. రియాలిటీ పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ ఐదు వేలు పదివేలు వ్యూస్కి యూట్యూబ్లోంచి వచ్చిన మహా అయితే ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా రావండి రియాలిటీ పరంగా గతంలో. ఇప్పుడైతే అవి కూడా సరిగ్గా రావడం లేదు. యూట్యూబ్ వాళ్ళు చాలా గైడ్లైన్స్లు చాలా రకాలుగా ఉన్నాయి. ఎవరికైతే ప్రతిరోజు ఒక లక్ష వ్యూస్ వస్తాయో, అంటే లక్ష మంది ఆయన వీడియోలు చూస్తారో, అటువంటి వ్యక్తులకి రోజుకి వెయ్యి రెండు వేలు వస్తాయేమో తప్ప నార్మల్గా ఈ ఐదు వేలు పదివేలు వ్యూస్ వచ్చిన వాళ్ళకి అది కూడా స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తారు. మన వాళ్ళు యాడ్స్ కూడా స్కిప్ చేస్తారు. అలాంటి వాళ్ళకి పెద్దగా అమౌంట్లు రావు. ఇంకా మన క్రిస్ సారు లైవ్ మాటి రెడ్ రెఫరెన్ వాళ్ళకైతే మినిమం నాలుగైదు వేలు వ్యూస్ కూడా రావు అన్నమాట. కాబట్టి ఇక్కడ డబ్బుల కోసం చేస్తున్నారు లేదా డబ్బులు తీసుకొని చేస్తున్నారు అనేది కాదు, కంపెనీ మీద ఉన్న విజన్ అలాంటిది వాళ్ళకి. ఎందుకంటే కంపెనీలో దాదాపు ఆరు సంవత్సరాల పైన వాళ్ళైతే ఉండడం జరిగింది. ఇక్కడ మనం గమనించినట్టయితే కేవలం కొన్నాళ్ళు ట్రావెలింగ్ చేసినందుకే అక్కడ మాటేసరికి ఒంట్లో బాగాలేదంటే ఇక్కడ క్రిస్ సార్ ఒక పక్క నుంచి బాధపడుతూ కన్నీళ్ళు తెచ్చుకుంటున్నారు అనమాట. అంటే ఫ్రెండ్షిప్ ఆ రకంగా బాండింగ్ అనేది ఆన్ పేస్లో మనకైతే జరిగింది. ఆన్ పేస్ అనేది మనందరికీ కూడా ఒక కమ్యూనిటీ ఇచ్చిందన్నమాట.
మంచిగో చెడుగో మన ఆన్ పేస్లో జాయిన్ అయ్యాము. ఇక్కడ కంపెనీ అనేది ప్రతి ఒక్కరికి ఒక మంచి కమ్యూనిటీ ఇచ్చింది. ఇక్కడ కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు, రంగులు, రుచులు ఏమీ లేకుండా ప్రతి ఒక్కరు కూడా పలానా నేను ఫౌండర్ అంటే పలానా నువ్వు ఫౌండర్ అని చెప్పి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ కలిసిమెలిసి ఉన్నాం. కాబట్టి అదేవిధంగా మనం ముందుకు వెళ్దాం. బట్ ఏంటంటే కొంచెం ఈ కష్టతరమైన సిచ్యువేషన్లో మనం ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉండాలి. కొంతమందికి వర్క్స్ లేవు కాబట్టి అటువంటి వాళ్ళకి నా తరపు నుంచి నేను ఒక ఆపర్చునిటీ అనేది కల్పిస్తున్నాను. ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అందరికీ తెలిసిందే, నేను దాదాపు నాలుగైదు రోజులు బట్టి చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉండాలి ఇండియన్ కోఆపరేటివ్ జీకే లుక్స్ అని కింద గ్రూప్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఏ దాంట్లో నా అడ్మిన్లో నా నెంబర్ ఉంటుందన్నమాట. పర్సనల్గా మీరు ఫోన్ చేయండి, పలానా మేము ఒక ఫీల్డ్ ఆఫీసర్ కింద చేద్దామని చెప్పండి. మీకు దానికి సంబంధించిన వీడియోస్, అలాగే ఏ రకంగా వర్క్ చేస్తే ఏ రకంగా అమౌంట్ వస్తుంది, దీంట్లో లీగాలిటీ ఎలా ఉంది, మీరు నమ్మచ్చా లేదా అన్నది కూడా ప్రతి ఒక్కటి నేను ఫోన్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాంట్లో నా అడ్మిన్లో నా నెంబర్ తప్ప ఇంకెవరిది ఉండదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్నమాట. మీకు ఆ నెంబర్ కూడా seven two zero seven eight zero అనే నెంబర్తో స్టార్ట్ అవుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ రకంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన కంపెనీ కొద్దిగా మన కంపెనీ నుంచి మనకి అమౌంట్ వచ్చేదాకా మనం ఏదో ఒక పని చేస్తూ ఉన్నట్టయితే కొంతకాలం మనకి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా మనం ముందుకు అడిగేయడానికి అయితే ఆస్కారం ఉంటుందండి. ఈ రకంగా అయితే ప్రతి ఒక్కరు కూడా చేద్దాము. అలాగే రేపు జరిగే అరబిక్ వెబినార్కి సంబంధించి లింక్ వచ్చిన తర్వాత మళ్ళీ రేపు మనం మాట్లాడుకుందాము. అలాగే ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ నేను మిస్ అయినా లేదా అవసరమైన ఇన్ఫర్మేషన్ ఏదైనా వచ్చినా రేపు మార్నింగ్ అయితే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? కాబట్టి ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన యాస్ సార్ ఏం చేయాలనుకున్నారో అది చేస్తూ ఉన్నారు. మనం జస్ట్ ఆయనకి సపోర్ట్ చేయాలంతే. మనం ప్రజెంట్ అయితే ఆయనకి ఏం డబ్బులు ఆయన మనం అడగలేదు, మనం కూడా ఆయనకి ఏం ఇవ్వలేదు. జస్ట్ సపోర్ట్ మాత్రం చేయగలగాలంతే, అంతకుమించి అయితే ఇక్కడ ఏమీ కూడా లేదు. ఓకేనా? వీడియోలు ఇంతే ఉందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.